హాయ్ అండి, welcome to Andhrarecipes. Me Indira from Tanuku. నేను ఈరోజు పక్కా విలేజ్ స్టైల్లో కోడికూర చిల్లిగారె చేసి చూపిస్తున్నానండి. ఈ కోడికూర చిల్లిగారెల్ని నేను పక్కా విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. మన పూర్వీకులు పల్లెల్లో ఇదే ప్రాసెస్లో చేసుకునేవారండి. నేను కూడా అదే పద్ధతిలో ప్రకృతిలో చేసి చూపిస్తున్నానండి. చూడండి, ఇలా పచ్చని చెట్ల మధ్య ప్రకృతిలో చల్లని గాలిలో ఇలా కోడికూర చిల్లిగారెలు చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. చూడండి, మనము వంట చేసేది ఇక్కడే. ఇక వంట మొదలు పెడదాం. ముందుగా పావు కిలో మినపప్పును తీసుకుని వాటర్ పోసుకుని నాలుగు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత పప్పు నానిపోతుందండి. చూడండి ఎంత బాగా నానిందో. ఇప్పుడు పప్పుని ఇలా నలిపితే తొక్కలన్నీ ఊడి వచ్చేస్తాయి. పప్పుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా తొక్క పప్పు అయితే గారెలు బాగా టేస్టీగా వస్తాయండి. చాయ్ మినపగుళ్ళు అయితే టేస్ట్ అంత బాగుండదు. చూడండి, మినపప్పుని ఇలా నీట్గా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. నేను అరకిలో నాటుకోడి మాంసం తీసుకున్నానండి. మాంసాన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కారం ప్రిపేర్ చేసుకుందాం. పది ఎండుమిర్చి, రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి మెత్తగా దంచుకోవాలి. కారం నలిగిపోయిందండి. ఇప్పుడు చిన్న అల్లం ముక్క వేసుకుని దంచుకోవాలి. ఇప్పుడు పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దంచుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా నలిగిపోయిందండి. ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా అప్పటికప్పుడు దంచిన కారంతో నాటుకోడి కూరని వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పల్లెల్లో మన పూర్వీకులు ఇదే పద్ధతిలో చేసేవారండి. అప్పటికప్పుడు దంచిన కారంతో చేసిన కూరలు రుచే వేరండి. ఇప్పుడు రెండు గుప్పిళ్ళు చిన్న ఉల్లిపాయల్ని రోట్లో వేసుకుని దంచుకోవాలి. మీ దగ్గర చిన్న ఉల్లిపాయలు లేకపోతే రెండు పెద్ద ఉల్లిపాయల్ని రోట్లో వేసుకుని దంచుకోండి.
ఉల్లిపాయలు నలిగిపోయాయండి, ఇక తీసేసుకుందాం. ఉల్లిపాయల్ని ఇలా కచ్చాపచ్చా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోకూడదు. మీకు ఒకవేళ ఇలా రోట్లో దంచుకునే వీలు లేకపోతే ఉల్లిపాయ ముక్కల్ని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు దంచుకున్న కారాన్ని చికెన్లో వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా రాళ్ల ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని బాగా కలుపుకోవాలి. మనము కారము, ఉప్పు అన్నీ వేసేసామండి. అలాగే అల్లం వెల్లుల్లి కూడా వేసేసి దంచేసాం కదా. మళ్ళీ స్పెషల్గా అల్లం వెల్లుల్లి కర్రీలో వేయనవసరం లేదు, ఇదే సరిపోతుంది. ఇలా కారం కలుపుకున్న చికెన్ని రెండు గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మినపప్పుని గట్టిగా రుబ్బుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదండి, కొద్దిగా వేసి మినపప్పుని రుబ్బుకోవాలి. చూడండి, మినపప్పుని ఈ విధంగా రుబ్బుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కొత్తిమీర, అల్లం ముక్కలు కొన్ని వేసి బాగా కలపాలి. అల్లం ముక్కలు వేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఉప్పుని పప్పు రుబ్బుకున్నప్పుడే వేసేసానండి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకుని పొయ్యి మీద బౌల్ని పెట్టుకోవాలి. నాకు పొయ్యి సెట్ చేయడం కుదరలేదండి, అందుకే బౌల్ ఊగిపోతుంది. ఇప్పుడు బౌల్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక దంచుకున్న ఉల్లిపాయల్ని ఆయిల్లో వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఉల్లిపాయల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా ఓపెన్ ప్లేస్లో చల్లని గాలిలో ఇలా వంట చేస్తూ ఉంటే భలే ఉందండి. ఎప్పుడు కిచెన్లోనే మగ్గిపోకుండా ఇలా అప్పుడప్పుడు ఓపెన్ ప్లేస్లో వంట చేయడానికి ప్రయత్నించండి, చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటూ ఉండాలి. నాకైతే ఇలా ఓపెన్ ప్లేస్లో వంట చేస్తూ ఉంటే భలే సరదాగా ఉందండి. చికెన్ మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక నలభై నిమిషాలు ఉడికించుకోవాలి. నాటుకోడి ఉడకడానికి టైం ఎక్కువ పడుతుందండి, ఎందుకంటే నాటుకోడి కొంచెం గట్టిగా ఉంటుంది. చూడండి, ఇలా చల్లని చెట్టు నీడలో నాటుకోడి కూర వండుతూ ఉంటే ఎంత బాగుందండి. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నాటుకోడి కూరలోకి మసాలా నూరుకుందాం. ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను గసాలు, మూడు యాలకులు, దాల్చిన చెక్క చిన్న ముక్క, నాలుగు లవంగాలు, అనాస పువ్వు రెండు రేకలు, జాపత్రి కొంచెం వేసి మెత్తగా నూరుకోవాలి. కోడికూర చిల్లిగారెలు మా ఆంధ్ర అల్లుళ్ళ స్పెషల్ రెసిపీ అండి. నలిగిపోయిందండి. ఇప్పుడు చిన్న కొబ్బరి ముక్కను కూడా వేసుకుని దంచుకోవాలి. సంక్రాంతి వచ్చిందంటే ఆంధ్ర అల్లుళ్ళు ఎక్కడున్నా ఆంధ్రాకి వచ్చేస్తారండి. మా ఆంధ్రాలో సంక్రాంతికి వచ్చే అల్లుళ్ళ కోసం ఈ స్పెషల్ రెసిపీని చేసి పెడతారండి. ఈ రెసిపీ మా ఆంధ్రాలో చాలా ఫేమస్ అండి. కొబ్బరి కూడా నలిగిపోయిందండి. ఇక తీసేసుకుందాం. ఇలా అప్పటికప్పుడు దంచిన మసాలాలు వేస్తే నాటుకోడి కూరలోకి చాలా బాగుంటుందండి. మసాలా వాసన ఘుమఘుమలాడిపోతుందండి. ఇప్పుడు కర్రీ ఉడికిందో లేదో చూద్దాం. మసాలా వేయకుండానే కర్రీ ఘుమఘుమలాడిపోతుందండి. కర్రీ ఉడికిపోయిందండి. ఇప్పుడు దంచుకున్న మసాలా పౌడర్ని వేసేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టుకుని మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. మసాలా వెయ్యగానే స్మెల్ ఘుమఘుమలాడిపోతుందండి. ఇప్పుడు మూత పెట్టుకుని మరొక పది నిమిషాలు ఉడికించుకోవాలి. కర్రీ ఉడికిపోయిందండి. ఇక పొయ్యి మీద నుంచి దించేసుకోవాలి. చూడండి నాటుకోడి కూర ఎంత ఎమ్మీగా ఉందో. ఇప్పుడు గారెలు వేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక ఇలా గారెలు వేసుకోవాలి. కొద్దిగా మినప్పండిని తీసుకుని ఇలా బాల్లా చుట్టుకుని కొద్దిగా ప్రెస్ చేసి బొటన వేలుతో మధ్యలో హోల్ పెట్టి ఇలా గారెలు వేసుకోవాలి. కిచెన్లో వంట చేస్తూ ఉంటే చెమటలు కారిపోతూ ఉంటాయండి. కానీ ఇలా ఓపెన్ ఎయిర్లో చేస్తూ ఉంటే చల్లని గాలికి భలే ఉందండి. నేనైతే ఈ చల్ల గాలిని చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. నాకైతే అసలు వంట చేసినట్టే అనిపించలేదండి, అంత ఈజీగా అయిపోయింది. గారెలు ఫ్రై అయిపోయాయండి, ఇక తీసేసుకుందాం. చూడండి గారెలు ఎంత బాగా వచ్చాయో. మిగిలిన గారెలను కూడా ఇదే ప్రాసెస్లో వేసేసుకోవాలి. ఈ గారెలు కూడా ఫ్రై అయిపోయాయండి, తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు ఈ గారెల్లోకి చికెన్ వేసుకుని తింటే భలే ఉంటుందండి. చూడండి నాటుకోడి కూర కూడా ఎంత బాగుందో. కర్రీ స్మెల్ అయితే భలే ఉందండి, ఘుమఘుమలాడిపోతుంది మసాలా వాసనతో. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చూడండి గారెలు ఎంత బాగొచ్చాయో. ఇలా గారెల్ని నాటుకోడి కూరలో ముంచుకుని తింటే భలే ఉంటుందండి. సూపర్గా ఉందండి. అసలు ఎంత బాగుందంటే, నాటుకోడిని పొయ్యి మీద వండాం కదా, సూపర్ టేస్ట్ ఉందండి. ఈ మసాలాలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కారం కూడా అప్పటికప్పుడు దంచి వేసాం కదా, ఇక టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. చాలా అంటే చాలా బాగుందండి. ఈ నాటుకోడి చిల్లుగారెలు రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నేను చేసిన కోడికూర చిల్లిగారెలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డిఫరెంట్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.